ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.
హాయ్ నమస్తే. వాళ్ళ మహా కిచెన్లో కమ్మటి gongura rotipachadi చూపిస్తాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్: గోంగూర, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, ఒక ఉల్లిపాయ, కొన్ని నువ్వులు. నెక్స్ట్ ఇప్పుడు gongurapachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఒక మూడు చెంచాల నువ్వులు వేసుకోండి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించండి. ఇవి ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో కొంచెం నూనె వేసి ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని దోరగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలోకి మనం తీసుకున్న గోంగూరను కూడా వేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించండి. ఉడికించిన గోంగూర చల్లగా అయ్యేలోపు ముందుగా వేయించిన నువ్వులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ రోట్లో వేసుకొని కొంచెం దొడ్డుప్పు వేసుకుంటూ మెత్తగా దంచాలి. ఇలా దంచిన కారంను సపరేట్గా కొంచెం తీసి పెట్టుకోండి. సో ఒక్కోసారి గోంగూర వేసిన తర్వాత కారం అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ ఏమీ చేయలేము. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఇలా తీసిపెట్టిన కారంను కూడా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అట్లనే తిన్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఉడికిచ్చి పెట్టిన గోంగూరను కూడా వేసి ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఇట్లా దంచకుండా రౌండ్గా రుబ్బండి. ఈ రుబ్బిన గోంగూరని యాజ్ యూజువల్గా మనము రెగ్యులర్గా అన్ని తాలింపుస్ ఎలా పెట్టుకుంటామో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఉంటే ఇంగువ, కొంచెం పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఈ తాలింపులో వేసుకొని నా తిరగమాత వేసుకోండి, చాలా బాగుంటుంది. సో మనము రెగ్యులర్గా అయితే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలతోటి మా ఇంట్లో ఇలా చేసుకుంటాము rotipachadi. సో మా అమ్మమ్మ అయితే చాలా బాగా చేస్తుండేది. సో gongurapachadi అంటే నిజంగా నేను ఈ రెసిపీని మీతో షేర్ చేస్తుంటా కూడా మళ్ళీ నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత ఇష్టం అన్నట్టు నాకు gongurapachadi అయితే. సో మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.